సో హాయ్ అండి అందరికీ. సో షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఆన్లైన్లో శారీస్ సెల్ చేస్తున్నానండి. సో ఫస్ట్ చూపించాను కదా, ఇది వచ్చి డీటెయిల్గా చెప్తాను దీని గురించి. ఇది lavender and green combination sari అండి. సో మీరు క్లాత్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది క్లాత్. నేనే డైరెక్ట్గా వెళ్ళి క్లాత్ బాగుందా లేదా అంతా చూసే తెచ్చుకున్నానండి. సో డ్యామేజెస్ కూడా మీకు ఏమి రావు. సో ఫస్ట్ వచ్చి ఇది లావెండర్, దీని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్ వచ్చిందండి, థ్రెడ్తో ఇది వచ్చింది. కిందేమో గోల్డ్ అండ్ గ్రీన్ బార్డర్ అండి. ఇది పైట, పైట కూడా మంచిగా ఫుల్ ప్లెయిన్ గ్రీన్ మీద ఇలా లైన్స్ ఇచ్చారండి, లావెండర్ లైన్స్. కట్టుకుంటే చాలా బాగుంటది. సో ఇదేమో బ్లౌజు, ప్లెయిన్ హాఫ్ పట్టు లాగా ఉందండి ఇది క్లాత్. సో మీరు ఏమైనా వర్క్ వేసి కుట్టించుకోవచ్చు, లేదా ప్లెయిన్ గానే ఇది బార్డర్ లాగా వేసి కూడా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీంట్లో 3 కలర్స్ తెచ్చానండి. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలరు. ఇది చూడగానే నచ్చేసిందండి, బాగా థిక్గా కట్టుకుంటే సూపర్గా ఉంటుంది ఎల్లో కలరు. ఇది కూడా సేమ్ ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో. దీని పైట వచ్చి ఇలా వచ్చిందండి, కొంచెం కాంట్రాస్ట్గా. ఎల్లో అండ్ గ్రీన్ కలిపితే ఎలా ఉంటుంది, ఇలా పెడితే ఎల్లోగా, కింద ఉంటే గ్రీన్గా అలా అనిపిస్తుంది. హాఫ్ పట్టు టైప్ క్లాత్ ఇది. సో శారీ మొత్తం ఇలానే వస్తుంది ఎల్లోగా. ఇదేమో బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉందండి, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటది ఎల్లో కలర్ ఎవరికైనా. సో నెక్స్ట్ థర్డ్ కలర్ వచ్చి ఇదండి, green with red border. ఈ కాంబినేషన్ కూడా బాగుంటది. కింద గోల్డ్ కలర్ వచ్చి దాని కింద కొంచెం పెద్ద బార్డర్ లాగా రెడ్ వచ్చింది. ఇది కూడా సూపర్గా ఉంటుందండి కట్టుకుంటే. నేను అన్ని మంచి కలర్స్ తెచ్చుకున్నాను. సో దీని పైట వచ్చి ఇదండి, ఇలా వచ్చింది, కొంచెం లావెండర్ కలర్ లాగా వచ్చి దానిపైన ఇలా లైన్స్ వచ్చాయి, కింద ఏమో రెడ్ బార్డర్ వచ్చిందండి. సో బ్లౌజెస్ అన్నిటికీ ఇలానే ప్లెయిన్గా వచ్చింది. ఇది హాఫ్ పట్టు క్లాత్ లాగా ఉంది కాబట్టి మనం వర్క్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. సో ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి, మూడు 650 ప్లస్ 100 షిప్పింగ్ ఛార్జెస్. మీకు వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, ఆ వాట్సాప్ నెంబర్కి మీకు ఏ కలర్ కావాలో పెడితే మేము షిప్ చేస్తాం.